చెప్పండి.
కొట్టిన రోజు ఇంట్లోనే మేము అందరం ఉన్నాం. నా కోడలు, నేను, నా కొడుకు, మా బ్లూ ఉన్నాము.
హ్మ్. హ్మ్.
మాట్లాడుకుంటూ కూర్చున్నాము. కూర్చున్నాక 6:30కు నేను టిఫిన్ చేద్దానని కిందికి వచ్చిన. నా వెనకాల నా కొడుకు వచ్చిండు.
హ్మ్.
నా కొడుకు వచ్చి, నేను అమ్మ బ్లూని తీసుకొని పోతున్నా, ఇంత తొందరగా తింటున్నావు అని అడిగితే, అమ్మ తింటున్నారా నాన్న అని నవ్విన. ఆయన నవ్విండు. ఒక సెకండ్లో ఇటు వచ్చేసినాక ఆ ముగ్గురు మనుషులు వచ్చిర్రు.
హ్మ్.
అంతలో మా కోడలు పైనుంచి చూస్తుందంట, నీకోసం ఎవరో ఎతికినట్టు చేస్తున్నారే, వాళ్ళు వస్తున్నారు, ఎవరో ఎవరో అని అనగానే, ఎవరు ఎందుకు వస్తారు దారింట పోయేటోళ్ళు అని ఇట్లా అనుకున్నాడు అన్నట్టు అబ్బాయి. ఆయన అక్కడ రాగానే రౌండ్ అప్ చేసేసిండ్రు, అయిపోయి తీసి కుక్క మీద ఉంచిర్రు. ఉంచి దాన్ని బెల్ట్ బట్టి లాగిండు ఒక ఆయన. లాగి ఆయనతో కాలుతో తన్నేసిండు నా కొడుకును. తనేయంగానే వాళ్ళను రానంగానే వాళ్ళు వచ్చేసిండ్రు, కథం కర్రలతో బాధేసిండ్రు, అయిపోయి.
హ్మ్.
నా కోడలు ఊరికి వచ్చేసింది.
హ్మ్.
ఊరికి రాగానే నేను ఆగుండ్రి ఆగుండ్రి అని కాళ్ళు మొక్కుతానన్నా కూడా అసలు ఆగుతలేరు. అంటే మన షోయిలో లేరు వాళ్ళు, ఆగుతలేరు.
హ్మ్.
నా కోడలు మీద వండుకున్నా కూడా ఎట్లా కొట్టిండ్రంటే చెప్పొద్దు, ఇంకా చేతులు కాళ్ళు ఇరిగిపోయేటట్టు కొట్టేసిండ్రు.
హ్మ్.
అంతగానో కొట్టిండ్రు.
అంటే ఆపుతున్నా మీరు చెప్పినా ఇంటలేరు.
అసలు వాళ్ళు నేను తల్లినని తెలిస్తే నేను బతికేది లేదు, అక్కడ చంపేస్తారు నన్ను కూడా.
హ్మ్.
ఒక దెబ్బ కొడితే అయిపోయా, ఏముంది పెద్దదాన్ని నేను.
హ్మ్. హ్మ్.
అది ఉంది నాయన, నేను ఏం చెప్పాలి చెప్పండి. ఇంకా నేను
అంటే ఇంటి పక్కన ఆమె అనుకోని వదిలేసారు మిమ్మల్ని. రోడ్డుకి ఇది గల్లీ అనుకోని. నువ్వు.
అదే ఏదో రెంటుకున్నారో ఏదో అని వదిలేసి నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఎవరికి తెలియదు.
ఓకే. ఓకే. ఆపి మరి గల్లీలో అందరిని పిలిచారా మీరు? అందరు రండి బయటికని?
నేను అసలు మనుషులు కనబడితే కదా నేను పిలిచేది, వాళ్ళనే ఆపుతున్నా, ఆగండ్రా ఆగండ్రా అని వాళ్ళనే ఆపుతున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఆగుతలేరు అసలు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఆగుతారు? ఆగలేదు. తట్టుకోలేకపోయి ఇటుక రాయి ఎత్తుకొచ్చిండు ఒకడు, అక్క ఈసిరేద్దామని.
హ్మ్. హ్మ్.
ఇటుక రాయి వేస్తామని గట్టిగా ఇట్లా చేయిలు దాపంగానే వాడి కసి తీరక లోపలికి మా బ్లూ లోపలికి వచ్చింది, గేట్ లోపలికి.
హ్మ్.
గేట్ లోపలికి వచ్చిందని కూడా ఎట్లా కొట్టిండంటే అట్లా కొట్టిండు ఆయన. వాళ్ళకు మనుషులు గారు వాళ్ళు అయితే ఆ రకంగా కొట్టి వదిలేసింది.
హ్మ్.
బ్లడ్ అంటే బ్లడ్, 2.5 లీటర్ల బ్లడ్. డాక్టర్ చెప్తూ పరిశాన్ అవుతున్నాడు డాక్టర్.
హ్మ్.
ఆ రకంగా కొట్టి వదిలేసిండ్రు.
హ్మ్.
భయపడి మెట్ల కింద దాచుకొని పోయింది పాపం.
హ్మ్.
అట్లయినా లోపలికి వెళ్ళి కొట్టిండట, మెట్ల కింద కూడా కొట్టిండట. వానికి ఎట్లా చేతులు వచ్చినాయో ఏమో.
హ్మ్. హ్మ్.
మా మన్మరాలు వచ్చి గబగబా ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిచి ఆయన బండి మీద ఎక్కించుకొని హాస్పిటల్లోనే తిరిగేసి వచ్చి హాస్పిటల్లో పెట్టుకుంది.
హ్మ్. ఓకే. కొడుకు, కోడలు, కుక్క మూడిటికి దెబ్బ తగిలింది.
చాలా దాగి నన్ను కూడా కొట్టిండు వాడు ఇక్కడ, దన్మని కొట్టేసిండు కట్టెతోటి.
హ్మ్. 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 హ్మ్.
ఏం చేయాలి నాయన నేను అసలు వాళ్ళు ఎవరో తెలియదు మాకు, మాకు ముఖపరిచయాలు లేవు.
హ్మ్. హ్మ్.
సరే వాళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడన్నా ఏమమ్మా ఏమన్నా పలకరించుకుంటాం కదా, నేను అట్లా కూడా పలకరియను ఎవరిని.
హ్మ్. హ్మ్.
ఎవరన్నా నేను ఇక్కడ నిలబడితే ఏమ్మా అని అంటారు పాతోళ్ళు తప్ప, నేను కొత్త వాళ్ళని ఎవరిని పలకరియా.
హ్మ్.
నా పిల్లలు పలకరియరు, వాళ్ళ కాలేజ్ ఏందో, వాళ్ళ ఇల్లు ఏందో, నా కొడుకు తెలుగు అకాడమీ ఏందో, వాని ఇల్లు ఏందో అంతే.
హ్మ్. హ్మ్.
ఎప్పుడన్నా వాళ్ళ అన్నయ్య వస్తే నా రూమ్కి వచ్చే మాట్లాడుకుంటూ కూర్చుంటారు, అదోటి ఇదోటి మాట్లాడతారు అంతే తప్ప వాళ్ళకి ఎలాంటిది తెలియదు నాయన.
హ్మ్.
మేము ఇవ్వల జోలికి నాకు 47 సంవత్సరాలు ఇక్కడికి వచ్చి, 47 ఏండ్లు.
హ్మ్. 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 ఎప్పుడు ఇలాంటివి జరగలే సంఘటన.
అస్సలు ఇలాంటిది ఎక్కడ జరగడం అసలు నేను చూడలేదు కూడా, చూడలేదు.
హ్మ్. హ్మ్.
నాకు 64 ఏళ్ళు వచ్చినాయి కానీ నాకు ఇలాంటి సంఘటన తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను కొత్తగా నా పిల్లలను సాదుకొని, వాళ్ళ డాడీ చచ్చిపోయి 26 సంవత్సరాలు, అప్పటి నుంచి నేను సాదుకొని వాళ్ళ చేతులు పెట్టినాను ఆయన.
హ్మ్. హ్మ్.
ఏం చెప్పాలి చెప్పు ఇంకా.
చిన్నప్పటి గల్లీలో కూడా ఏం ప్రాబ్లమ్ కాలే గానీ వీళ్ళతోని వచ్చింది.
చచ్చా ఎవ్వరు మన ఎవరు అంత ఫ్యామిలీ లాగానే ఉన్నాం నాయన మేమైతే.
హ్మ్. అదే. అదే.
ఇట్లాంటిది జరగలేదు ఎప్పుడు, First time అంతే.
First time. హ్మ్.
ఏవో చిన్న పిల్లలప్పుడు వాళ్ళు ఆడుకొని చేసి అది వేరు, ఈ పెద్దోళ్ళు అయిపోయి పిల్లలు కానీ ఇదంతా చేసినప్పుడు వేరు.
అది అది వేరులెండి. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైనా నా పిల్లల వాళ్ళ జోలికి పోలేదు.
ఓకే. అది మీ dog ఏం పేరు దాని పేరు?
బ్లూ
బ్లూ వచ్చినప్పుడు ఎలా అనిపించింది? అది హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత?
ఓ చాలా బాధాకరంగా ఉంది నాన్న.
హ్మ్.
ఏడుస్తుంది చూసి, ఎక్కిళ్ళు బట్టి ఏడుస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఎవరైనా రాగానే భయపడిపోతుంది, లోపలికి పోతుంది, భయపడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. కొద్దిగా ఇప్పుడు అలవాటయిందా? ఇంకా అట్లనే ఉందా?
ఇక మామూలుగా అంతే, ఇక కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటే అలవాటు.
హ్మ్. హ్మ్.
పిలుస్తుంది, చూస్తుంది, లేచి చూస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇక ఎంతైనా కొంచెం మనమే ఇంత ఇబ్బంది పడుతున్నాం, ఆమె ఎంత ఇబ్బంది పడాలి, చాలా ఇబ్బంది అవుతుంది కదా మనకి.
హ్మ్. హ్మ్. అవును.
ఏం చేయాలి నాన్న, ఏం చెప్పను ఇంకా. అయితే
అంటే మిగతా అందరూ చుట్టుపక్కల వాళ్ళు ఏమంటున్నారు?
ఎవరు ఇంతవరకు కూడా చుట్టుపక్కల వాళ్ళు మా ఇంట్లోకి రాలేదు.
కాలనీ వాళ్ళు. హ్మ్.
అరే ఇట్లా జరిగింది, రేపు మాకు కూడా ఏమో జరుగుతుందో ఏమో అని కూడా ఆలోచిస్తలేరు ఎవరు,
హ్మ్. హ్మ్.
ఆలోచిస్తలేరు. సరే వాళ్ళకి జరిగినప్పుడు భగవంతుడు చూద్దాం. ఆ తల్లిని నమ్ముకున్న బంగారు మైసమ్మ తల్లిని అన్నీ ఆమె మీదనే వదిలేసిన నా పిల్లలు మాత్రం కాపాడి నా ఇంట్లో తోలింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అదే ఆ తల్లికి రుణపడి ఉన్నా అంతే.
ఓకే.
కానీ మాకు మాత్రం ప్రాణ భయం ఉంది, అది ఒక్కటి మాత్రం మాకు న్యాయం చేస్తే చాలు అనుకోవట్లేదు.
హ్మ్. అంటే ఇది ఇప్పటితో అయిపోయిందనుకోవట్లే మీరు. హ్మ్.
ఇప్పటికి కూడా కొన్ని హెచ్చరికలు వస్తున్నాయి, కొన్ని.
హ్మ్.